దేశంలో మోదీ వేవ్ నడుస్తోందన్నారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి. వికారాబాద్ జిల్లా ధారూర్లో జరిగిన బీజేపీ ప్రజా ఆశీర్వాద సభలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో బీజేపీ మెజార్టీ సీట్లు గెలవబోతోందని చెప్పారు. కొందరు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని తమపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
బ్రహ్మాండంగా జరుగుతుంది. అదే కాక ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే ఎగ్జాక్ట్ ఆపోజిట్ అవుతాయి. ఎక్కడనైతే మాకు జనసేనకు నాలుగు వేలు వచ్చినా ఇప్పుడు నలభై వేలు కాదు అరవై వేల పైన వస్తాయి తాండూరులో. ఇక్కడ ఎక్కడైతే ఏడు వేలు వచ్చినాయో డెబ్బై వేలు, అంటే పది ఇంతలు, పది శాతం కాదు పెరుగుతాయని నా నమ్మకము. ఈ ప్రాంతంలో అంతటా బీజేపీ ఒకటే వన్ వేవ్, మోడీ వేవ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి. అండ్ మా మీద చేసిన దుష్ప్రచారం మేము టీఆర్ఎస్ ఒకటే అని ఇప్పుడు ప్రజలకు తెలుసుకుంది ఎవరెవరు ఒకటే అని. అందుకే ప్రచారం మంచిగా జరుగుతుంది, స్పందన డబుల్ మంచిగా ఉన్నది. నేను అనుకుంటా కనీసం ప్రతి నియోజకవర్గంలో ఇరవై నుంచి నలభై వేల వరకు మెజారిటీ వస్తుంది, అంటే పరిగి, వికారాబాద్, తాండూరు.